ఉన్న డౌట్ అప్పటికప్పుడు బాగుంటుంది అనే ఉద్దేశంతో.
ఆ! ఆ!
ఇప్పుడు వ్యవహారంలో కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు మర్చిపోతున్నాను, తనకు తానుగా మర్చిపోతున్నాను.
ఆ! ఆ!
మర్చిపోయినందువల్ల దుఃఖం కలుగుతుంది.
అవును.
దాంట్లో ఇప్పుడు నా కృష్ణుడు వేషం వేసినప్పుడు కృష్ణుడిలాగా అలరించారు, రాముడు వారు వేషం వేసినారు అట్లని చెప్పారు కదా, అదంటే అలరించారు.
అవును. అంతే కదా!
కానీ ఇక్కడ అలాగే అదే వేషం వేసుకుంటే మరి దుఃఖం కలుగుతుంది కదా. దుఃఖం కలగకుండా ఉండటానికి అవసరమైన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? అది నాకు అసలు అంతు చిక్కట్లేదు.
అదే ఆ గిఫ్ట్ అనేది మీకు సహజ లక్షణంగా మారుకున్నప్పుడు అప్పుడు పోతుంది. అప్పుడు దాకా మరి పాత్రలో లీనమైనప్పుడు పాత్రానుగుణమైనటువంటి సుఖదుఖాలు ఉంటాయి కదండీ. రెండూని సుఖము, దుఃఖము పాత్రానుగుణమే. స్వరూప దుఃఖం వేరు, అది వచ్చిపోయేది కాదు, సదా ఉండేది కదండీ. స్వరూపం అనేది కేవల సుఖమే, అక్కడ దుఃఖం ఉండదు. కానీ పాత్రలోకి వచ్చేసరికి సుఖ దుఃఖాలు రెండూ ఉంటాయి.
ఆ పాత్రలోకి వచ్చేసరికి సుఖ దుఃఖాలు రెండు ఉన్నాయి. అదే సమస్య కూర్చుంది కదా ఇప్పుడు.
అదే సమస్య అంటే మరి దాని కొరకే జీవనం వచ్చిందండి. జీవనంలో అంటేనే సుఖ దుఃఖాలు రెండూ ఉంటాయి. కానీ అది ఎప్పుడు మీకు పోవదు. అప్పుడు కూడా సుఖ దుఃఖాలు ఉంటాయి. కానీ మీరు సాక్షిగా ఉండి చూసినప్పుడు మాత్రమే ఓహో సాక్షికి ఉండవు, సాక్షిగా ఉన్న మీకు ఉండవు, కానీ దృశ్యంలో భాగంగా ఉన్న దాంట్లో ఉంటాయి. లేకుండా ఎట్లా ఉంటాయి? దాంతో మీరుంటే కదా దేహం ఉంది, దేహానికి అతుకుని ఉన్నారు మళ్ళా పైపెచ్చు. మీకంటే ఎడంగా ఉన్న దేహానికి కూడా సుఖ దుఃఖాలు ఉంటాయి, కానీ అంత ఎఫెక్ట్ ఉండదు మీకు.
అంతే.
కానీ ఈ దేహం వరకు సుఖ దుఃఖాలు ఎందుకు వస్తున్నాయంటే దీన్ని ఆనుకుని ఉన్నది కాబట్టి. మీరు దీన్ని ఆనుకుని ఉంటారు. నేను అనే మీ మీ మీరు మీ స్వరూపం ఏదైతే ఉన్నదో అది నిరాకార తత్వం. దీన్ని ఆనుకుంటేనే ఇది ప్రొజెక్ట్ అవుతుందండి, నడుస్తుంది అనమాట బండి. అదే ప్రాణం కదా దీనికి.
ఇక్కడ
మీరే
ఇప్పుడు
మీరే నేను అనే తత్వం ఏదైతే ఉన్నదో అదే ప్రాణం అండి దీనికి. దీనికి ఇప్పుడు మీ చంద్రశేఖర్ అనేవారు నడవడానికి కాబట్టి చంద్రశేఖర్గా ఉన్నప్పుడు ఇది నిజమే అనిపిస్తుంది. అందుకే కదా ఈ సమస్య వచ్చింది.
అవును, ఇప్పుడు జీవితం అంతా అట్లాగే యాతన పడకుండా మనం
అందుకనే ఆధ్యాత్మికత మనకేం బోధించిందంటే నీకు నువ్వు ఒక్క అడుగు ఎడంగా ఉండు అని చెప్తుంది.
కళ్ళు ఎడంగా ఉండాలనేది అర్థమైంది.
సాక్షిగా ఉండు అనే బాధ ఇక్కడ అవసరం అయ్యిందనమాట. లేకపోతే దీని పనే ఉంది మనకి.
సాక్షిగా ఉండటం అనే దాన్ని గట్టిగా ఆచరించలేకపోయినందువల్ల వస్తుంది ఇబ్బంది.
అంతే కదా. ఆశ్రయించేది కూడా కాదు అది. అది అది దాని వైపు దృష్టి మరలితే మీది అది సహజ లక్షణంగా మారుకుంటుంది. మనం ఆశ్రయించేది కాదు, వ్యక్తి వ్యక్తిగా తాను ఆశ్రయించేది కాదు. వ్యక్తి కూడా దాంట్లో భాగమే కదా. అది ఉంటేనే ఇది ఉంది, అది లేకపోతే ఇది లేదు అని అనుకోవడం వరకు అవకాశం ఉంటుంది. కానీ వ్యక్తికి అంతకు మించి ఉండదు. సాక్షిత్వం అనేది దానికే అది సిద్ధిస్తుంది.
దానికి అది సిద్ధిస్తుంది. అట్లా దానికి అది.
ఎప్పుడు సిద్ధిస్తుందంటే మీరు దాని మీద ఎంత ఆ తీవ్రమైనటువంటి పరితాపంతో దృష్టి దాని ఎందు లగ్నం చేశారో దాన్ని బట్టి మీకు ఆ రిజల్ట్ ఉంటుంది. కానీ ఇది ఎవరో ఇచ్చేది కాదు కదా బయట వారు.
ఏ జ్ఞానం కారణంగా నేను అట్లా ఉండగలుగుతాను అనేది, ఏ నాలెడ్జ్, ఏ ఎరుక ఉండాలి, ఏ స్పృహ ఉంటే తప్పితే అట్లా ఉదయాన్నే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లా అనుకొని చేస్తున్నానండి.
మొట్టమొదట నెగిసి లెగడంతో మీరు ఇది ఒక కళ అని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి.
ఆ 10 నిమిషాలు ఉంటుంది, తర్వాత మళ్ళీ దీంట్లో పడిపోయి గోల.
అది ఉండక్కర్లేదు, ఆ గుర్తుకు తెచ్చుకోండి సరిపోతుంది. ఇందులోకి పడిపోవడం మామూలే, కానీ క్రమేణా ఏమవుతుందంటే దీనికి మీరు ప్రాధాన్యత ఇవ్వకుండా ఉన్నారు కాబట్టి మీకు మీచే చూడబడేదానికి మీరు ప్రాధాన్యత ఇవ్వకుండుట అని చెప్పాలి. మీరు ప్రాధాన్యత ఇస్తే మీచే చూడబడేది నిజమై కూర్చుంటుంది. మీ చేత మీకు ఏదేది తెలియబడుతుందో, ఏదేది మీ చేత చూడబడుతుందో అది తత్కాలిక లక్షణమైన ఎరుకగా మీరు ఉండగలిగినప్పుడు ఇవి మిమ్మల్ని బాధించదు. అప్పటిదాకా ఉంటుంది దీని ఇబ్బంది. ఇది తత్కాలిక లక్షణమే.
అవును.
నేనుంటే ఉంటుంది, నేను లేకపోతే ఉండదు. నాతో సహా సకలము నాలో ఉన్నట్లు ఉన్నది అనే జ్ఞానముగా ఉండుట, జ్ఞప్తిగా ఉండుట, అదే జ్ఞానము, ఆ జ్ఞప్తిగా ఉండుట
ఒక అడుగు ఎడంగా ఉండి ఉండటం అనేటటువంటి పరిస్థితి కల్పించుకొని పెంచుకోవటం అనేది అవసరం అనేది కన్ఫర్మేషన్.
అంతే కదా.
ఇప్పుడు వ్యవహారాల్లో పడేదానికి కొంతమంది
వ్యవహారంలో ఉంటే ఉన్నామండి. గురువుగారు కూడా నాకు బాధ చేసిన ఇదేమంటే, వ్యవహారంలో పట్టయిగా ఉండండి, స్వానుభవంలో నేనుగా ఉండండి అని.
అవును, కరెక్ట్.
స్వానుభవంలో నేనుగా ఉండాలి. నేననే అనుభవం మీకుండనే ఉంది. ఆ నేననే అనుభవంగా మీరు ఉండాలి. వ్యవహారం కొరకు మాత్రమే చంద్రశేఖర్గా ఉండాలి.
వ్యవహారం వల్లే వస్తుంది ఇదంతా తలకాయ నొప్పి.
వ్యవహారంలో ఏది ఉంటే అది ఉంటుంది, అది లేకపోతే వ్యవహారమే ఉండదు కదా. వ్యవహారమే ఉనికి ఉండదు మీరు లేకపోతే. మీరు వస్తే వచ్చింది వ్యవహారం, మీరు లేకపోతే వ్యవహారానికి ఉనికే లేదు అనే జ్ఞప్తి సహజ లక్షణంగా మారుకుంటే కానీ ఇది పోదు. అప్పుడు దాకా ఉంటుంది నీ నాటకం ఇలా జరగవలసిందే.
అంటే నేనుంటేనే వ్యవహారం ఉంటుంది.
నేను అంటే మెలకువ రాకపోరు, మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో ఆ మీరుంటేనే మీతో సహా సకలం అంటే చంద్రశేఖర్తో సహా సకలము ఉంటుంది.
అదేలే.
కానీ ఉంటుంది అనేదాన్ని మీరు ఏం చేయాలంటే ఉన్నట్లున్నది అని అప్లై చేయాలి దానికి. చంద్రశేఖర్ని నిజం చేసి కూర్చున్నాం. ఇప్పుడు నేను నా వైపు నుంచి చూసుకుంటే పట్టేని నిజం చేసి కూర్చున్నాను అనుకోండి, ఇది నిజం వైపు కూర్చుంటుంది. మీ వైపు నుంచి మీరే కేంద్రము మీకు కనపడే దృశ్యానికి అంతటికి. కాబట్టి మీరు దీనికి ప్రాధాన్యత తత్కాలిక లక్షణం అని గుర్తించడము, అట్లా గుర్తించడమే దీనికి ప్రాధాన్యత ఇవ్వకుండడం అనమాట. నిజమని మనం స్టాంప్ వేసాం కదా, అది భూతమై కూర్చుంటుంది.
ఇది తత్కాలంలో మాత్రమే ఉంది అనే ఎరుక, తత్కాలంలో ఉంది అనేది జ్ఞప్తికి తెచ్చుకుంటే చాలు, అది ఎరుకగా నిలబడుతుంది.
అది
ఇది నిజము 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 ఒక అబద్ధాన్ని అనుకుని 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 నిజం చేసుకున్నారంటారు గురువుగారు.
తత్కాలం ఇప్పుడు అవును, చిన్నప్పటి నుంచి అదే జరిగింది. 50 ఏళ్ళు, 50 ఏళ్ళు, ఇప్పుడు 50 ఏళ్ళ నుంచి అదే జరిగింది.
అదే జరిగింది. అబద్ధాన్ని అనుకుని అనుకుని నిజం చేసుకున్నాం, నిజం నిజమే అనుకుంటే ఎందుకు అవదు అంటున్నారు. అదే సూత్రం చెప్తున్నారు. మీరు నిజం, మీచే చూడబడేది తాత్కాలిక లక్షణం, తాత్కాలిక లక్షణం కలిగినది. మీరుంటే ఇది ఉంటుంది, మీరు లేకపోతే ఉండదు. కాబట్టి ఈ మీరుంటే ఉన్న తత్కాలిక లక్షణమైన ఉపాధిని, ఆ మనోగతమైన భావాల్ని నిజం చేసుకున్నప్పుడు కదా అవి బాధిస్తున్నాయి. దాని నుండి విడిపడడానికి ఇగో ఈ సూత్రాన్ని అవలంబించడమే ఇప్పుడు మనం చెప్పుకున్న సూత్రాన్ని.
తత్కాలికం టెంపరీ అనే చూస్తాను.
ఇది టెంపరీ, తాత్కాలికంగా ఉన్నట్లున్నది అని. ఉన్నది మీరు, మీచే చూడబడేది ఉన్నట్లున్నది. మీరేమనుకోవాలంటే నేను నేను అనే అనుభవం ఉంది కదా, నేను ఉన్నాను, నాచే చూడబడేది ఉన్నట్లున్నది. ఇది కూడా చూడబడే దాంట్లో భాగమే కదా. చంద్రశేఖర్గా ఉండి ప్రపంచాన్ని చూడడం కాదు, చంద్రశేఖర్తో కలిపి ప్రపంచాన్ని చూడడం అనేది ఉపదేశం, గురువు గారి ఉపదేశ వాక్యం.
ఓహో, నాతో కలిపి.
మనం ఇప్పుడు మామూలుగా చంద్రశేఖర్గా ఉండి ప్రపంచాన్ని చూస్తున్నారు, చూడడమేమో జరుగుతుంది, కానీ చంద్రశేఖర్గా ఉండి చూస్తున్నారు కాదు, చంద్రశేఖర్ కూడా చూడబడేదే, చంద్రశేఖర్తో కలిపి చూడమని గురు ఉపదేశం.
అవునవును.
కాబట్టి దాన్ని అమల్లో పెట్టడం, మ్యాక్సిమం అమల్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి, సరిపోతుంది. అదే సూత్రం
అంటే ఆ మొత్తం వ్యవస్థ అంతా కూడా ఓ పక్కన పడి ఉంటుంది.
ఉంటుంది, మీలో భాగంగా ఉంటుంది, మీరుంటారు, మీలో భాగంగా ఉంటుంది. ఇది ఎక్కడికి పోదు. నిద్ర లేచి మళ్ళీ నిద్రపోయేదాకా ఇదంతా ఉంటుంది, ఏది ఉంటే అది ఉంటుంది. ఫిక్స్డ్ అయిపోయినటువంటి ప్రోగ్రాం అంటున్నారు కదా.
అది చివరి రోజు వరకు అట్లాగే ఉంటుంది. వాటి ఈ యాతన అనేది పడకుండా ఉండాలంటే నాతో కలిపి దాంట్లో కలిపి చూసుకోవాలి.
మీతో మిమ్మల్ని మినాయించి చూస్తున్నారు ఇప్పటి వరకు కాదు, మీతో కలిపి చూడడం.
అవును, మినహాయించి చూస్తున్నాను ఇప్పుడు వరకు.
అవును అవును, చూడడం అదే చూస్తుంది, కానీ మిమ్మల్ని మినాయించుకుని చూసుకుంటున్న వాళ్ళు మీదైపోయింది ఈ కార్యం కాదు, దాంది అంటే ఎడంగా ఉన్న మీది, వ్యక్తిగా ఉన్న మీది కాదు. ఇప్పుడు మీతో కలిపి చూడడం ఎప్పుడైతే మీరు చూస్తున్నారో మీరు ఎడంగా ఉన్నవారు అవుతారు, ఇది చూడబడేది అయిపోతుంది.
నేను కూడా చూడబడ్డోనే అవుతాను అప్పుడు.
శరీరగతమైన మీరు చూడబడేవారు అవుతారు.
అప్పుడు ఆ వ్యవహారం
శరీరానికి ఎడంగా ఉన్నవారు మీరు సత్యమైన స్వరూపంగా ఉండిపోతారు. ఇది చూడబడేది అవుతుంది. ఇక్కడ రెండుగా విభజన చేసి చెప్తున్నారు గురువుగారు. నేను డాష్ మీకు ఏదేది తెలియపడుతుందో అదంతా నాది. నేను డాష్ నాది. నాది అంటే మీ దగ్గర నుంచి నాది లెక్కకే వస్తుంది. శరీరము, ఉపాధి, మనస్సు, ఇంద్రియములు ఇవి కూడా నాది లెక్కకే వస్తాయి. మనం ఏం చేస్తున్నాం అంటే శరీరం వరకు అలా పక్కన పెట్టుకుని ఉన్నదంతా నాది అంటున్నాం. కాదు, ఇది కూడా నాదిలో భాగం చేసుకోవాలి. మీదే, మీచే చూడబడేది మీదే. మీరు తొడుక్కున్న చొక్కాలు అడిదేని శరీరం అంతకు ముందే చెప్పింది గీతాశాస్త్రి గారు, అదే కదా చెప్పారు, ఇది చొక్కా అని.
అవునవును.
కాబట్టి ఇది తొడుగు అనమాట. ఈ ఒక్క తొడుగులో 5 తొడుగులు ఉన్నాయి. భగవాన్ చెప్తారు పంచకోశములు దేహమను పదములో పంచకోశములు ఇమిడి ఉండునని. అంటే అన్నమయం, ప్రాణమయం, దేహమయం, మనోమయం, విజ్ఞానమయం మొత్తం అన్నీ దేహం అనే పదంలోనే ఉన్నాయి. ఈ దేహం అనే ఒక్క కోశానికి మీరు ఎడంగా ఉంటే చాలు, అన్ని కోశాలకి ఎడమైపోతారు. ఇంకా ప్రత్యేకించి ప్రతి కోశానికి ఎడంగా ఉండవలసిన అవసరం ఉండదు. దీనికి ఎడంగా ఉండడం చాలు, ఉంటే చాలు. దీన్ని ఆశ్రయించుకుని ఉన్న కోశాలన్నీ ఉంటాయి.
ఇప్పుడు దీనికి ఎడంగా ఉంటాం, వ్యవహారానికి ఎడంగా ఉంటాం, రెండు దూరంగా ఉంచి మనం
అదే ఇది ఉంటేనే వ్యవహారం ఉంటుంది కదా, ఇది లేకుండా వ్యవహారం ఎక్కడ ఉంటుంది?
అట్లా ఎందుకు ఉండలేకపోతున్నాము? మనం అనుకున్న టార్గెట్ స్థితిలో ఉండలేకుండా మనం
అది చంద్రశేఖర్ గారి పరిధిలో లేదు కదా, మీ పరిధిలో అది కాదు కాబట్టి వాడిచ్చే మేరకు ఇదంతా జరుగుతుంది. మీ ఇచ్చే మేరకు జరగడం లేదు. మీ ఇచ్చే మేరకు జరిగితే అలాగే చేసుకుందాం. శ్వాస మీ ఇచ్చే మేరకు జరుగుతుందా? దాని ఇచ్చే మేరకు కదా జరుగుతుంది. అది అర్థం కానప్పుడు దీనికి దైవం అని పేరు పెట్టుకున్నాం. ఆ దైవం దాని యొక్క ఇచ్చే మేరకు ఇదంతా జరుగుతుంది. ఇది మన చేతుల్లో లేదు కాబట్టి దానికి సరెండర్ అయి ఉండు అన్నారు. ఈ విచారణ మార్గం అర్థమైతే ఓకే, అలా అర్థం కాకపోయినా ఇంకొక పద్ధతి చెప్పారు. ఇదంతా భగవంతుని యొక్క ఇచ్చ మేరకు జరుగుతుంది కాబట్టి మనస వాచ కర్మనే దానికి సరెండర్ అయి ఉండుట ఇంకొక పద్ధతి. ఈ రెండు ఒకే రూటు. ఒకటి విచారణ చేసి ఎడంగా ఉండడం, లేదు విచారణ చేసి ఎడంగా ఉండే సత్తా తనకు లేకపోతే ఏదో ఒక శక్తి నడిపిస్తుంది, అదే దైవశక్తి. దాని చేత ఈ శ్వాస, దేహము, దేహంలో ఉన్న సకలేంద్రియములు పనిచేస్తున్నాయి కాబట్టి ఆ కర్త అదే, మనం కాదు అని అకర్తగా ఉండుట.
ఇప్పుడు ఆ రెండో కరెక్టే. ఇప్పుడు రెండవ సిద్ధాంతం వల్ల ఏం జరుగుతుందంటే ఓ నెగ్లిజెన్స్ వచ్చేసి మళ్ళీ ఇది జరుగుతుంది కాబట్టి నాకు విచారణే కావాలి, నేను చూసేస్తాను.
మీరు దీన్ని అవలంబించండి సరిపోతుంది. తెలిసిన వారికి ఇది ఏమీ తెలియకపోతే అదే బెటర్ అని చెప్పారు. ఇంక ఇదంతా మాకు తెలియదండి బాబు అంటే అవసరం లేదని కూడా చెప్పారు.
అది సరేలే.
ఇదేదో ప్రపంచము, ఇంద్రియములు, విషయములు వీటితో ఉంది కాబట్టి కొంత దీనికి ఎడంగా ఉన్న మీరుంటేనే ఇదంతా ఉంది కాబట్టి మీతో కలిపి చూస్తున్నారు ఇప్పటి వరకు. అలా కాకుండా మిమ్మల్ని మినహాయించుకుని కూడా చూస్తున్నారు. మీతో కలిపి చూడండి ప్రపంచాన్ని సరిపోతుంది అని ఉపదేశం చేసింది గురువు.
ఈ కలిపి చూసేటప్పుడు మనకి అనుకోని
ఎడమైపోతున్నారు కదా మీరు అనుకోకుండా. కలిపి చూడడమే, మీరు విడిగా చూస్తే అందులో కలిసిపోతున్నారు, కలిపి చూస్తే మీరు ఎడమే కదా లెక్క.
ఈ కలిపి చూడటం అనేది ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టాలి ఒక
ఆ ప్రాక్టీస్ కూడా ఆయనకు అనకూడదు, గుర్తుకు తెచ్చుకోవడమే. ప్రాక్టీస్ ఎట్లా చేస్తారు? ప్రాక్టీస్ చేయాలంటే మళ్ళీ మీరు ఉండాలి కదా చంద్రశేఖర్గా.
మళ్ళా మన దాంట్లోకి వెళ్తాం.
చంద్రశేఖర్ విషయం కాదయ్యా ఇది, కాబట్టి ఇది ప్రాక్టీస్కి సంబంధించింది కాదు. ఆ ఒక్క విషయాన్ని గుర్తించి ఉండుట,
సింపుల్గా గుర్తించాలి.
జ్ఞప్తికి తెచ్చుకుని జ్ఞప్తిగా ఉండుట, లేక ఎరుకగా ఉండుట,
ఇప్పుడు అట్లా సరేనండి, అది మొదలు పెడతాను. కొంచెం కొంచెం చాలా స్లోగా రోజుకు ఒక 5 మొదలు పెడతాను.
అంతే. సూక్ష్మమైన విషయం కదా.
మొదలు పెడతాను. అప్పుడు దీంట్లో ఈ ప్రకృతి శక్తులు మనల్ని ఉండనివ్వకుండా ఏమన్నా అవి ఇబ్బంది పెడతాయి.
ఎంతెంత మీ బలం పెరిగితే అంత దీని బలం తగ్గిపోతుందండి. దానికి బలం మీరే ఇస్తున్నారు. దాన్ని బలహీనం చేస్తే మీరు బలం పెరిగిపోతుంది, దాని బలం తగ్గిపోతుంది. ఊరికే చచ్చిన పిల్లిలా అలా పడి ఉంటుంది, అప్పుడు ఉంటుంది, ఊరికే అలా పడి ఉంటుంది.
గుర్తున్నట్లు ఉంటుంది.
ఎంత పడిపోయి ఉంటుందంటే పెద్ద పెద్ద ఏనుగుల్ని బంధించేటంత పగడబందీగా ఉన్న పగ్గాలు కాలిపోయిన తాళ్ళ తయారైపోతాయి, అంత బలహీన పడిపోతుంది. ఎందుకని? మీరు ప్రాధాన్యత ఇవ్వడం లేదు కాబట్టి. మీరిస్తే బలపడిపోతారు. పెద్ద పెద్ద ఏనుగులు కూడా బంధిస్తుంది ఈ తాడు, కానీ ఎందుకు పనికిరాదు. మీరు ప్రాధాన్యత ఇవ్వకపోతే చివరికి కాలిపోయిన తాళ్ళలాగా అయిపోతుంది అనమాట.
అవి వచ్చినా కూడా మా సెక్యూర్గా
వ్యవహారానికి ఉంటుంది, పేరుకుంటుంది అన్నమాట. అంటే ఈ బంధనం అనేది, ఈ బలము, ప్రకృతి యొక్క బలము ఉండదు, తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది? మీరు ప్రాధాన్యత ఇవ్వలేదు కాబట్టి. ఎందుకు బలంగా ఉంది? మీరే కదా దాన్ని బలపరుస్తున్నారు. మీరు బలహీనులుగా ఉన్నప్పుడు అది బలమైపోతుందండి. మీరు బలవంతులైతే అది బలహీనం అయిపోతుంది కదా.
అవునవును.
దాన్ని బలహీనం అవ్వాలంటే మీరు బలవంతులు కావాలి కదా. మీరు బలవంతులు కంటే మీరు చూసేవారిగా ఉండాలి, ఇది చూడబడేదిగా ఉండాలి.
కరెక్టే. ఇప్పుడు ఏంటంటే నేను కూడా ఆ వ్యవస్థలో ఒక కలిపేసి మొత్తం ఒక యూనిట్ లాగానే దీన్ని బయట నుంచి చూడాలన్నమాట.
అవును అవును.
అది ఏదో టైటిల్ అట్లా ఉండేసరికి ఏంటో ఏదో నాకు అని చూశాను.
<laughs> మరి అంతే, మరి ఏం చేస్తాం, అదేమో తెలిసిన వారికి తెలిసిన విషయమే, తెలియని వారికి ఏదో కింద ఉంటుంది.
కింద యాప్ ఫోన్ నెంబర్. సరే. లేదు, అది కరెక్టేలే, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నాకు ఈ దీంట్లో సారాంశం వీడియోని ఇవాళ మొదలు పెట్టాను. ఒకటి డౌట్లు వచ్చినప్పుడు కాస్త ఫోన్ చేస్తుంటాను.
ఓకే, సంతోషం అండి.
అట్లా సబ్జెక్ట్ మీద వేరే మాటలు నాకేమవుతుంది అట్టగా ఆ సబ్జెక్ట్ మీద తప్పితే.
అలాగే అలాగే, మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, పర్వాలేదు. ఓకే ఓకే.
అప్పుడు ఇప్పుడు నాకు తెలిసిన పాయింట్ ఏంటంటే నేను బయట ఉండి చూస్తున్నా కాదు, ఇది అది కలిపి చూస్తాం అనేది.
అవును, మీరు మిమ్మల్ని మినాయించుకుని చూస్తున్నారు, మీతో కలిపి చూడాలి.
ఓకే అండి.
ఓకే అండి, ఉంటామండి, నమస్కారం.
ఓకే.